Welcome to M B K news. అందరికీ ముందుగా నమస్కారం.
మాకు వద్దమ్మా, నాకేమైనా మీరు కేసీఆర్కే ఓటేస్తా, నాకు పెద్ద కొడుకు అంతే. నాకు అది కావాల్సింది. నాకు బస్సు ఫ్రీ వద్దు, మాకు అసలే వద్దు. బస్ ఛార్జ్ పెట్టుకునైనా మేము పోతాం. మా ముసలి అంతా చచ్చిపోతున్నాం, కింద రాళ్ళు తాళ్ళు ఇరిగి చేతులు ఇరిగి పడిపోతున్నాం మేము. మాకు వద్దు. అందుకోసం మేము కేసీఆర్కే ఓటేస్తాం. పింఛను రెండు వేలే వస్తుంది మాకు. గ్యాస్ కూడా అన్నారు వెయ్యి ఐదు ఐదు ఒక వెయ్యి యాభై వేలు తీసుకుంటారు, యాభై రూపాయలు. మా గ్యాస్ కూడా తగ్గించలేదు. ఆ రెండు వేలే చాలు మాకు అని అని ఇచ్చారు అంతే. మాకు ఆ రెండు వేలు వేసాం, పెన్షన్ అన్నారు, పెంచలేదు మాకు. మీకే వేస్తాం ఓటు,
ఆయనకే ఓటేస్తాం.
మీకే వేస్తాం.
కేసీఆర్కి వేస్తాం. చచ్చిందాక నా బంధువులు ఊపిరిన్నంతసేపు ఆయనకి వేస్తాను, ఇంకొకరికి వెయ్యని.
సార్ నాకు మా కాలేజీని దాటేసిరు
ఇదే శపథం, చచ్చినాడు కూడా అట్నే అనుకోవాలి. ఇప్పుడు పదేళ్ల సంది ఆయనకి వేస్తాం.
మా డాన్స్ ఉండే కదా మీద.
ఇవాళ ఈయన మధ్యన వచ్చి వేయమంటే వేస్తాం. పదేళ్ల సంది పది రోజుల నుంచి ఇంత బో పెట్టిండు. ఇవాళ నీకు వచ్చి వంద రూపాయలు ఇస్తా అంటే ఊరుకోవాలా? ఆ వంద రూపాయలు కష్టపడితే ఇన్ని రోజులు తిన్నా రుణం ఎక్కడ పోవాలి? ఈ రుణం తీరొద్దా? అయ్యా ఏమని పెట్టని పెట్టపోని ఇయ్యని ఇయ్యపోని ఈ రెండు వేలు.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.